Hi guys, welcome to my channel Appu Gardening Cooking. ఈరోజు నేను ఈ వీడియోలో వెజ్ నూడిల్స్ ఎలా చేయాలో చూపిస్తాను. సో నేను ఈ కంపెనీ నూడిల్స్ తీసుకున్నాను. మీ ఇష్టం, ఏ కంపెనీవైనా తీసుకోవచ్చు. సో ముందుగా మనం ఒక గిన్నెలో వాటర్ యాడ్ చేసుకొని బాగా బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ అనేది బాయిల్ అయ్యేటప్పుడు ఈ నూడిల్స్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 3 మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నా. సో నేను 1.5 తీసుకున్నాను. సో ఇప్పుడు ఇవి యాడ్ చేసుకోవాలి. సో నూడిల్స్ అనేది కుక్ అయిపోయినాయి. ఇక్కడ చూస్తే మీకు ఇక్కడ ట్రాన్స్పరెంట్ అయిపోయినాయి. సో ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని, మరి ఓవర్గా కుక్ చేస్తే మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు స్మాష్ అయిపోతాయని. సో ఇప్పుడు ఇవి ఫిల్టర్ చేసుకోవాలి, స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా నూడిల్స్ అన్ని స్ట్రెయిన్ చేసేసుకొని ఇవి కూల్ వాటర్. సో ఇవి యాడ్ చేసుకోండి, సో that sticky స్టిక్కీగా ఉండవు. సో ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తా. ఒక పెనం పెట్టుకొని 3 to 4 spoons oil add చేసుకోండి. సో ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో మనం ఇట్లా చిన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లిని యాడ్ చేసుకోవాలి. సో ఇలా ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ అయ్యాక ఇందులో మనం వెజ్జెస్ యాడ్ చేసుకుంటాం. సో నేను ముందుగా క్యాప్సికమ్ యాడ్ చేస్తున్నా. సో క్యాప్సికమ్ యాడ్ చేశాక క్యారెట్ యాడ్ చేస్తున్నా. నేను 3 వెజిటేబుల్స్ తీసుకున్నాను. సో నేను ఇందులో క్యాబేజ్ కూడా యాడ్ చేస్తున్నా. నాకు ఈ వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేశాక ఇవి బాగా రోస్ట్ చేసుకోవాలి. సో ఇలా వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యాక ఇందులో హక్కా నూడిల్స్ మసాలా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అంతా ఉంటుంది, మనం సపరేట్గా యాడ్ చేసుకోని అవసరం లేదు. సో ఇది యాడ్ చేసుకోండి. సో హక్కా నూడిల్స్ మసాలా యాడ్ చేసుకున్నాక అది మిక్స్ చేసుకోండి. సో ఇప్పుడు మనం టొమాటో కెచప్ యాడ్ చేసుకోవాలి. సో నేను ఒక 3 స్పూన్స్ యాడ్ చేస్తున్నా. టొమాటో కెచప్ యాడ్ చేశాక ఇందులో గ్రీన్ చిల్లీ సాస్ యాడ్ చేసుకోండి ఒక 1 spoon. And soya sauce add చేసుకోండి ఒక 1 స్పూన్.
హాఫ్ స్పూన్ వెనిగర్ యాడ్ చేసుకోండి. సో ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోండి. సో మనం స్పైసెస్ ఏమి యాడ్ చేసుకోవాలి కాబట్టి ఇందులో మనం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోండి, హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి. సో ఇందులో నేను మ్యాగీ మసాలా పౌడర్ యాడ్ చేస్తున్నా. ఇది పూర్తిగా ఆప్షనల్, ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే లేదు. టేస్ట్ బాగుంటుంది యాడ్ చేసుకుంటే. సో నేను ఒక 1 ప్యాకెట్ యాడ్ చేసా. ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. అనేది ఇలా సపరేట్ అయింది కదా, ఈ స్టేజ్లో మనం నూడిల్స్ యాడ్ చేసుకోవాలి. సో ఇందులో నూడిల్స్ యాడ్ చేసుకోండి. నూడిల్స్ యాడ్ చేశాక ఇది బాగా మిక్స్ చేసుకోండి. ఇలా స్పాచులాతో మిక్స్ చేసుకోండి, బాగా మిక్స్ అవుతుంది. సో అంతే guys, tasty and delicious veg noodles ready. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నాన్ వెజ్ యాడ్ చేసుకోవాలంటే ఎగ్ అండ్ చికెన్ రోస్ట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. పైన పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో మీకు కానీ రెసిపీ ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thanks for watching. Bye. So ఇలా ప్రిపేర్ చేసుకునేది సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోండి. సో అంతే guys, delicious and tasty veg noodles ready. తప్పకుండా ట్రై చేయండి.